ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి బిడ్డలారా, దేవుడి విశ్వాసులారా, మీరందరూ కూడా దేవుడి కృప మీకు అందరికీ తోడైనలు కాక, దేవుడి ఆశీస్సులు, దేవుడి శుభములు మీకు కలుగును కాక. మరి మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరుని కూడా వందనాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక జనములు కూడా పంపించండి. ఎందుకనగా అనేక బిడ్డల కోసం రక్షించాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. మీరు షేర్ చేస్తేనే అనేక బిడ్డలు కూడా ఉపకారం పడుతుంది ఈ యూట్యూబ్. ప్రతి సంఘాలు కూడా మరి మార్పు, దేవుడు ఎలా ప్రేమించాడు ఏంటో మనం విశ్వాసముగా ఉండాలి. దేవుడు నిరీక్షణ కలిగి ఆయన మాకు సహాయము సహవాసం ఇచ్చాడు. అందుకనక దేవుడు ఇప్పుడు మనం తోడే ఉండాలి. ఏం చేయాలండి? ప్రార్థించడమే గొప్ప లక్షణం. మరి ఇందులోనూ కొన్ని విషయాలు చెప్పాలను చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం మిగిలిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి నీ ఆశీస్సులు, నీ మహిమలు అయా ఇవ్వండి ప్రభా. ఈ వాక్యముతో మాట్లాడితే మీరు మాతో మాట్లాడండి ప్రభా, సహాయం దయచేయండి నాయన. ప్రతి మాట, ప్రతి భాష, ప్రతి ఆశల్లో ప్రభా నీ అమూల్యమైన మమ్మల్ని వాడుకోండి. సహాయం దయచేసి అనేక బిడ్డలు నాయన ఎవరెవరు ప్రభా చూస్తున్నారో నాయన అయ్యా మరి యూట్యూబ్ ద్వారా అనేక బిడ్డలు రక్షించి వాళ్ళ కుటుంబం అంతా సాక్షిగా ఆరోగ్య విషయంలో, బిడ్డల విషయంలో, అలాగే స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తాం. ఎగ్జామ్స్ ప్రభా నాయన అనేక బిడ్డలు కాలేజీలు ఎగ్జామ్స్ ఉన్నాయి తండ్రి, ఆ బిడ్డలందరికీ రక్షించి మంచి పాస్ అయినట్లుగా, మంచి మార్కులు సంపాదించినట్లుగా నీ సహాయం దయచేయమని యేసునామమున తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. ఒక్కడు లేడు, మూలవాక్యం అంశం ఒక్కడు లేడు. నిన్ను నడిపించే యేసయ్య ఒక్కడు ఉన్నాడు. ఆయనే నిన్ను రక్షించేవాడు. మేలు చేసేవాడు ఒక్కడే లేడని నువ్వు ఎన్నో రకాలుగా శోధిస్తున్నావు, బాధపడుతున్నావు, కీడు వస్తుంది, ఎదిరిస్తున్నావు, దేవుణ్ణి నమ్ముకున్నావు, విశ్వాసం కొనసాగిస్తున్నావు, కానీ అన్ని మేలు చేస్తున్నావు, ఒక్కడు లేడు, ఒక్కడు లేడు అని మన హృదయంలో ఉన్న పశ్చాత్తాపం రావాలండి. ఏంటంటే పశ్చాత్తాపం వస్తేనే నిన్ను కనికరించేవాడు ఆయనే చూస్తాడు. మన హృదయంలో పశ్చాత్తాపడాలి. మరి మోషే విశ్వాసముగా మరి ఆయన యుద్ధము చేసేవాడు. ఎలాగండి? ఎంతమంది వచ్చినా మోషే ఎదిరించేవాడు, ప్రజల ద్వారాగా రక్షించి విశ్వాసంగా మాట్లాడేవాడు. ఏదైనా వలన యెహోవా మోషేకి తోడే ఉండేవాడు. ప్రియమిత్రులారా, ఇందులో కొన్ని విషయాలు చెప్పాలను. ఒక్కడు లేడు అంచడికి మనం పశ్చాత్తాపడాలి. ఎలా పశ్చాత్తాపడాలి ఏంటి, అది ఏ రకంగా ఉంది ఏంటని ఈ బైబిల్లో కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. జాగ్రత్తగా మీరు వినండి ప్రియమిత్రులారా. మరి ఎనిమిది ఇర్మియా ఎనిమిది ఆరులోకి వెళ్తామండి. నేను సెవియెగ్గి వారు మాట వినున్నాను, పలికి మానే మాటలు వారు వారు అనుకుంటున్నారు. ఏంటంటే కొంతమంది చెవి ఎగ్గి వింటారు, కొంతమంది పలికి మాని మాటలు వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు. నేనేమి చేర్చుదని చెప్పి తన చెడుతనము గూర్చి పశ్చాత్తాప పశ్చాత్తాపడిన వాడు ఒక్కడు లేడు, లేక పోయెను. యుద్ధమునకు సోరబడి గుర్రం వలె ప్రతి వాడు తనకిష్టమైన మార్గంలో తిరుగుతూనే ఉంటున్నాడు. అప్పుడు యుద్ధం, అప్పుడు యుద్ధాలు మోసే కాలములను మరి అక్కడ యుద్ధాలు యుద్ధాలని అక్కడ ప్రజలను రక్షించాలని మోసే అనుకున్నాడు. మరి ఇక్కడ ఉన్న సౌలు కూడా యుద్ధాలు చేయాలని కృష్ట కష్టపడుతున్నాడు, వాళ్ళు ఎలా ఒక చేయాలని. మరి అలాగే మనం కూడా అక్కడ ఉన్న యెరూషలేము ప్రజల విశ్వాసములుగా గణపరచాలి, ఆ విశ్వాసాలుగా నడిపించాలని అనుకుంటాం. మనకి ఇష్టమైన దేవుని ఇష్టమైన ఉండాలి. మన పాపం చేస్తే ముందు పశ్చాత్తాపడాలి. మనం పశ్చాత్తాపడి ఒక్కసారి పడ్డామా పశ్చాత్తాపడం, మళ్ళీ ఇంక దానికి ఇంకే పాపములో వెళ్ళకూడదు, దూరముగా ఉండాలి, జాగ్రత్త. పిరిమిట్లరా ఈ విషయం తెలుసుకోవాలి. పశ్చాత్తాపడి పోవును యుద్ధము చోరబడికి గుర్రం వలె ప్రతి వారు తనకిష్టమైన మార్గం తిరుగుతున్నారు. ఆకాశములో ఉంచండి పక్షులము ఏ కాలము వస్తాయో ఎక్కడ తిరుగుతాయో అవి తెలీదు. దేవుడు సృష్టించాడు. కాలానికి ఈ కాలానికి ఈ పక్షులు వస్తాయి, ఈ కాలానికి ఈ కాలానికి వస్తాయి. అలాగే కూడా మనము కూడా ఉదయములో ఉన్న ఉదయంలో భావములు నడవాలి, పశ్చాత్తాపడాలి. ఏ కాలములో ఏ కాలం గడిస్తూ గడిచిపోతుందో నీకు తెలియదు. ఏ గడి ఎలాగ కీడు వస్తుందో తెలియదు, ఏ గడి సంభవిస్తుందో తెలియదు. మన హృదయంలో ఉన్న దేవుడి మార్గంలో దేవుడి క్రియ మన పశ్చాత్తాపడాలి. అప్పుడే యెహోవాని యందు భయభక్తి కలిగా ఉంటే మన జ్ఞానము మనం ఉంటుంది. జ్ఞానవంతులు తన హృదయం ఇల్లు ఎలాగ ఉంటుందండి? పశ్చాత్తాపడి ఇంటి పెట్టి నిలబడి మరి చక్కగా భర్తల్లో ఉంటాం, చక్కగా భార్యలో ఉంటాం. ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఉన్నా అన్ని విషయాలు సంప్రదించుకుని చక్క పెట్టుకుని ఒక ఇల్లాలుగా స్త్రీలుగా జ్ఞానవంతురాలు ఉంటుంది. కొంతమంది భర్తలు తాగుమూతలు మరి తిరిగి రాటుపోయి ముందు భార్యలు పట్టించుకోరు. ప్రియమిట్లరా, మన హృదయంలో ఉన్న పశ్చాత్తాపడాలి. దేనికి సోరపడాలంటే దేవుడి దగ్గరగా మన లోబడిని అక్కడ ఏ యెరూషలేము ప్రజలు కూడా మరి మోషే కూడా అలా రక్షించాడు, పశ్చాత్తాపడారు. అక్కడ మనము కూడా విశ్వాసము మూలంగా పశ్చాత్తాపడాలి. దేవుడి మాట వినాలి, జాగ్రత్తగా వినాలి. ఆయన క్రియలను ఆయన రహదారిలో ఎక్కడ ఉంటున్నాడు అదే ప్రజల ద్వారాగా మరి రక్షించాడు మోషే. ప్రియమిట్లరా, ఈ విషయం తెలుసుకోవాలి. అక్కడ ఆ దాహము లేదు. మోసే ఏం చేశాడు? దేవుడు మాట్లాడు అన్నాడు, మాట్లాడాల. కోపములు ఏం చేశాడు మోసే? కర్ర తీసుకుని ఆ కొండ బద్ద కొట్టాడు, నీళ్ళు వచ్చినాయి.
మోషే మరి అందరూ మెచ్చుకున్నారు, విజయం విజయం, ఆహా ఆహా అని ఎంతో మెచ్చుకున్నారు. కానీ దేవుడు మాట్లాడుకున్నాడు, మరి రక్షించాలి, వీళ్ళందరూ రక్షించాలంటే ఏం చేయాలి? దేవు దేవుడు మాట్లాడింది మాట్లాడు అని చెప్పాడు. ఈ కోపములను మోషే కరచి బండను కొట్టాడు, ఆ నీళ్ళు ఓటు ఊటిని నిజమెట్లదా? అక్కడ ఉన్న పేరు కూడా పెట్టారు సీనని బట్టి. మనము కూడా దేవుని మార్గంలో నడవాలి, విశ్వాసంగా పశ్చాత్తాపడాలి. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మనవి చేస్తాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. లాయా మరి ఎవరి బిడ్డల ప్రభా ఏకీభవించి ప్రభా నాయన ఆ బిడ్డలు రక్షించండి ప్రభా. ఎవరు పశ్చాత్తాపడుతున్నారు అలా కడిగిరి సమాధానంగా ఐక్యత చేర్చండి ప్రభా. అయ్యా స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తున్నాం, ఎగ్జామ్స్ అనేక బిడ్డలు రక్షించండి నాయన. కాలేజీ వాళ్ళు ప్రభా, అలాగే డిగ్రీలు ప్రభా, అలాగే ప్రభా బీకామ్ ప్రభా, నాయన లాయర్ ప్రభా, టెన్త్ క్లాస్ పబ్లిక్ అనేక బిడ్డల ప్రభా నీ సపోర్టు నీ సహాయం తెచ్చని ఆశీస్సులు మహిమ గణపరచుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.